నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా బలమైన కరెన్సీ ఏదైనా ఉందంటే కానీ చాలా వరకు డాలర్ అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే చాలా దేశాలలో డాలర్ చెల్లుబాటులో ఉంటుందన్నమాట. చాలా వరకు చూసుకున్నా కానీ డాలర్ కంటే బలమైన కరెన్సీ ఏదంటే కానీ కువైట్ దినారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. వివరాల్లోకి వెళితే కువైట్ దినారు మనం చూసుకుంటే గత 5 దశాబ్దాలుగా, గత 50 సంవత్సరాలుగా యుఎస్ డాలర్తో పోలిస్తే కువైట్ దినారు ప్రపంచంలోనే అత్యంత విలువైన కరెన్సీగా తన యొక్క పేరును, తన యొక్క బిరుదును నిలుపుకుంటూ ముందుకు వెళుతూ ఉంది. 50 సంవత్సరాలుగా ప్రపంచంలోనే బలమైన కరెన్సీగా కువైట్ దినారు ఉంది. ఇది ఆషామాషి కాదనమాట. ఒక దేశం చిన్న దేశం అన్నమాట. చిన్న దేశపు కరెన్సీ అత్యంత బలంగా ప్రపంచంలో 50 ఏళ్లకు పైగా నిలబడడం చాలా కష్టం. అన్నిటినీ తట్టుకొని, సంక్షోభాలను తట్టుకొని, ఆర్థిక వ్యవస్థకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటూ చమురుపైన ఆధారపడిన దేశమైనా కానీ ఆ యొక్క ఆర్థిక వ్యవస్థకు ఎటువంటి ఇబ్బంది లేకుండా 50 సంవత్సరాలు అత్యంత బలమైన కరెన్సీగా కొనసాగుతూ ఉంది. ఇప్పటికి కూడా ప్రపంచంలో బలమైన కరెన్సీ ఏదైనా ఉందంటే కానీ అది కువైట్ దినారు రేటు. ప్రస్తుతం దినారు మారకం రేటు ప్రకారం డాలరు మనం చూసుకుంటే ఒక దినారును కొనుగోలు చేయాలంటే డాలర్ ప్రకారం 3.26 డాలర్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత బెహ్రన్ దినారు ఉందన్నమాట. బెహ్రన్ దినారు డాలర్ల రూపంలో కొనుగోలు చేయాలంటే 2.65 డాలర్లు, ఒమన్ రియాలు 2.6 డాలర్లు, జోర్డాన్ దినారు 1.41 డాలర్లతో మొదటి 4 స్థానాలలో అయితే ఈ యొక్క అరబ్ దేశాలకు సంబంధించిన కరెన్సీలే ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.